స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము నిత్యపారాయణ గ్రంథము రెండవ రోజున 3, 4 అధ్యాయములు పారాయణ చేయవలెను. మూడవ అధ్యాయము. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకనూ చెప్పుచున్నారు. జనకరాజా, ఈ కార్తీక మాసంలో స్నాన దాన జప తపాలలో దేనినైనను ఏ కొంచెము ఆచరించినా విశేష ఫలితం దక్కుతుంది. బద్దకించి సుఖాలకు లోనై ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించారో అట్టి వారు జన్మ జన్మలకు కుక్కగా జన్మిస్తూనే ఉంటారు. పాపాత్ములై కోటి కోటి పర్యాయాలు చండాల యోనియందు జన్మించి చివరకు బ్రహ్మరాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ వినిపిస్తాను, శ్రద్ధగా వినుము అని చెప్పారు. తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుని వృత్తాంతము. కొన్ని వందల సంవత్సరాల క్రితము ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల శాస్త్ర పారంగతుడు, సదాచార నిష్ఠాగరిష్ఠుడు, అసత్యమాడని వాడుగా, సర్వభూత దయాపరుడుగా, సత్ప్రవర్తనతో ఉండేవాడు. పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీర్థాన గల ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరాడు. దాని క్రింద విశ్రమిద్దామని అనుకున్న ఆ బ్రాహ్మణునికి ఆ మర్రి చెట్టుపై భయంకరమైన వికృత రూపం గల నల్లని మేని ఛాయతో కటిక దరిద్రంతో బాధపడుతున్నట్లు ఎండిన డొక్కలతో భీతిగొలుపు ఎర్రని నేత్రములు కలిగి గుబురు గడ్డంతోనూ పైకి నిక్కబొడిచిన తల వెంట్రుకలతోనూ కత్తులు కటారులు కపాలాలు ధరించిన భయంకర వికృత రూపురాలైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. నిర్మానుష్యమైన ఆ ప్రదేశంలో వారిని చూడగానే బ్రాహ్మణుడు భయకంపితుడు అయ్యాడు. గజగజ వణుకుతూ కళ్ళు మూసుకుని భయముతో శ్రీహరిని స్మరించసాగాడు. ఓ నారాయణ, కేశవ, అచ్యుత, పరంధామ, సమస్త లోకాలకు ప్రభువైన వాడా, కాపాడు, రక్షింపుము, భయాలను పారద్రోలే భగవంతుడా, కాపాడుము, నిన్నే శరణు కోరుతున్నా, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను రక్షింపుము పరమాత్మ అంటూ బిగ్గరగా స్మరిస్తూ అక్కడ నుండి పారిపోసాగాడు. బ్రహ్మ రాక్షసులు ముగ్గురు పారిపోతున్న బ్రాహ్మణుణ్ణి వెంబడించారు. బ్రాహ్మణుడు స్మరిస్తున్న హరినామం వల్లను అతడు నిత్యము చేస్తున్న గాయత్రి మంత్ర బలం వలనను ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణునికి చేరువవుతున్న కొద్దీ వారికి జ్ఞానోదయం అవసాగింది. బ్రాహ్మణ శరీరం నుండి సాత్విక తేజస్సు ఒకటి వెలువడసాగింది. అది వారి కంటబడినది.
తత్వనిష్ఠునికి రాక్షసులు తమ జన్మ వృత్తాంతమును తెలుపుట. అంతటా బ్రహ్మరాక్షసులు, ఓహో, ఇతడెవరో దివ్య పురుషుడు కాబోలు, సత్వస్వరూపుడై ఉన్నాడు, ఈతని ద్వారా మనకేమి అపాయం కలుగదు అని నిర్ణయించుకున్న వారై ఆ బ్రాహ్మణునికి ఎదురేగి, ఓ విప్రుడా, మా వలన నీకేమియూ కీడు జరగదు, నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి, ఆగుము అన్నారు. వారి మాటలు విన్న విప్రుడు ఒకింత కుదుటబడి భయరహితుడై అతి వినయముగా, నాయనలారా, మీరెవరు? ఆ వికృత రూపాలేమిటి? మీరు చేసిన పాపాలేమిటి? మీ ముగ్గురు మీ మీ వృత్తాంతాలను వినిపించినచో తగిన పరిష్కార మార్గం చెప్పగలవాడను అన్నాడు. వారొక్కొక్కరు వారి వృత్తాంతములను ఇట్లు చెప్పసాగారు. ద్రావిడుని చరిత్ర. బ్రాహ్మణుని పలుకులు విన్న ఆ రాక్షసులలో ఒకడు ఇట్లు చెప్పసాగాడు. బ్రాహ్మణోత్తమ, నేను ఒక ద్రావిడ బ్రాహ్మణుడను. ద్రవిడ దేశమందలి మందర అనే గ్రామానికి అధికారిని. అయితే ఏం, కుటిల బుద్ధితో అన్యాయమైన తీర్పులు చెప్పి అమాయకుల విత్తమును అపహరించి తిని. స్వార్థంతో కుటుంబ శ్రేయస్సే పరమావధిగా భావించి వంచనతో జనులందరినీ వంచించేవాడిని. దాన ధర్మాలను ఎప్పుడూ చేయలేదు. ఎవరికీ పట్టెడు అన్నం పెట్టిన పాపాన పోలేదు. నేను చేసిన అన్యాయాలు, అకృత్యాల వల్ల నాతో సహా నా 7 తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. భరింపరాని నరక యాతనను అనుభవించారు. చివరికి బ్రహ్మరాక్షసిగా మారిపోయాను. నా యందు దయవుంచి నేను ముక్తి పొందే మార్గము చెప్పమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఆంధ్రుని గాథ. రెండవ రాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ విప్రోత్తమ, నేను సద్బ్రాహ్మణ వంశీయుడనైన ఆంధ్రుడను. ధన గర్వముతో కన్ను మిన్ను కానక కన్న తల్లిదండ్రులను పీడించాను. వారితో కలహించాను. నా భార్య పిల్లలే నాకు ముఖ్యమనుకొని మృష్టాన్నాన్ని ఆరగిస్తూ మిగిలిన దానిని తల్లిదండ్రులకు వదిలేవాడిని. దాన ధర్మాలంటే ఏమిటో కూడా తెలియక దుష్టుడనై ప్రవర్తించాను. అన్యాయార్జనతో కండకావరముతో మెలిగేవాడిని. మరణించిన తరువాత నానా పాపాలకు శిక్షగా ఘోరాతి ఘోరమైన నరక బాధలను అనుభవించాను. చివరికి బ్రహ్మ రాక్షసుడనైనాను. నాకు కూడా ముక్తి నొసంగే మార్గము తెలుపమని వేడుకుంటున్నాను అన్నారు. ఆలయ పూజారి కథ. పిమ్మట మూడవ రాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ సాత్వికుడా, నేను ఒక విష్ణువాలయ పూజారిని. రాతి విగ్రహమే ఏమి చేయగలదు లే అనుకుని విష్ణు సేవలను విస్మరించి భక్తులు స్వామివారికి సమర్పించిన కట్న కానుకలన్నింటినీ వేశ్యల పాల్చేసి మిక్కిలి కాముకుడనై గర్వంతో ప్రవర్తించాను. చివరకు ఆలయ దీపాలకు ఇచ్చే నూనెను కూడా అమ్ముకుని వేశ్యలతో కులికేవాడిని. పాపపుణ్య విచక్షణ రహితుడనై ప్రవర్తించాను. నేను చేసిన ఈ ఘోర పాపాలకు నరకంలో భరింపరాని శిక్షలను ఎన్నింటినో అనుభవించాను. నానావిధ నీచ యోనులలో జన్మించాను. నీచాతి నీచమైన అనేక జన్మలను ఎత్తాను. చివరికి బ్రహ్మరాక్షస జన్మమును ఎత్తాను. నా ఈ పాపములు తొలగించి ముక్తి పొందే మార్గం లేదా సెలవేయండి స్వామి అని బ్రతిమాలాడు. బ్రహ్మరాక్షసులు ఉత్తమ గతులను పడేయట. బ్రహ్మరాక్షసులు పడుతున్న పశ్చాత్తాప హృదయాలకు ఆ బ్రాహ్మణుడు అభయమిచ్చి, పాపులారా, మేము పుణ్యాత్ములు చేయగల భారం నాది. రండి, నాతో వచ్చి కార్తీక స్నానం చెయ్యండి, మీ సమస్త పాపాలు నశించిపోతాయని చెప్పి ఆ ముగ్గురు రాక్షసులను కావేరీ నదీ తీరానికి తీసుకొని పోయాడు. కావేరీ నదీ తీరంలో సదాచార సంపన్నుడైన ఆ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తం సంకల్పం చేసి తాను ముందుగా స్నానం చేసి తర్వాత బ్రహ్మరాక్షసులు ముగ్గురిని ఆ కావేరీ నదిలో స్నానం చేయించాడు. శ్లోకం. అముకాందం బ్రహ్మరాక్షసత్వం నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతఃస్నాన మహిం కరిష్యే అని సంకల్పం చెప్పి విధి విధాన స్నానమాచరించి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. స్నాన ఫలాన్ని స్వీకరించిన బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంటనే దివ్య పురుషులుగా మారిపోయారు. వారి దోషాలు పాపాలన్నీ తొలగిపోయాయి. వెంటనే వైకుంఠ ప్రాప్తిని పొందారు. వింటివా దేవా, వింటివా విదేహరాజా, కార్తీక మాస సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వారు 10,000 యజ్ఞాల ఫలాన్ని పొందగలరు. కావున ఏదో ఒక ఉపాయంతో కార్తీక మాసంలో కావేరీ స్నానం చేయాలి. కావేరీ నది కాకపోతే ఏ నదిలోనైనా తప్పక కార్తీక స్నానం చేయాలి. అట్లు చేయలేని వారు కార్తీక దామోదరుని కృపకు దూరమై 10 జన్మల వరకు నీచయోనులలో చివరకు నీచ జన్మలను ఎత్తెదరు. కావున ఎలాగైనా వీలు చూసుకొని కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తీరాలి. అట్టి కార్తీక మాస ప్రాతకాల స్నాన ఆచరణతో జీవుడు ముక్తి నొందుతాడు అని చెప్పాడు. 3వ అధ్యాయం సమాప్తం.